హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసరికి నేనైతే మీకోసం మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇలా ప్లెయిన్ శారీస్ వచ్చి వర్క్ బ్లౌజ్ వచ్చిన శారీస్ అయితే చాలామంది అడిగారండి, అందుకోసం అని తెప్పించాను. చూడండి సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే, హైలైట్ కలర్స్ ఇచ్చారండి. అన్నీ కూడా మనకి డార్క్ కలర్లోనే తెప్పించాను శారీస్ అయితే. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవైతే లీవ్స్ డిజైన్లో వస్తుందన్నమాట హ్యాండ్స్కి వర్క్ అనేది. ఇప్పుడు ఈ శారీస్ వచ్చేసరికి రెయిన్బో శారీస్ అండి. ఇవైతే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి చూడండి మంచి హార్ట్ షేప్లో ఇవైతే డిఫరెంట్ షేడ్లో ఉన్నాయండి. ఒకసారి చూడండి, నేను చూపిస్తాను తర్వాత. ఫస్ట్ అయితే ఈ శారీస్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి శారీ అయితే ఫుల్ కట్ వర్క్ వస్తుంది. ప్లెయిన్ శారీ, జార్జెట్ క్లాత్, సూపర్గా ఉంది క్లాత్ అయితే. అలాగే ఇది వచ్చేసరికి బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉందో, మొత్తం చమ్కీ వచ్చింది, మధ్యలో థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. సూపర్గా ఉందండి. శారీ కట్టుకుంటే ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలా ఉంటుంది, కట్టుకుంటే మోడల్ అలా ఉంటుందన్నమాట. అలాగే చూడండి ఇందులో కలర్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదైతే పర్పుల్ కలర్ అండి, సూపర్గా ఉంది. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ అనమాట. కట్ వర్క్ అయితే నీట్ ఫినిషింగ్ ఉందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదైతే బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్లో వచ్చేసింది. అలాగే ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. సూపర్గా ఉన్నాయి శారీస్ మాత్రం. నచ్చితే వెంటనే ఏదైనా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేసేయండి. అలాగే ఇది వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇవి కూడా beautiful sari collection, rainbow saris అనమాట. ఇందాక మీకు లీవ్ డిజైన్లో కట్ వర్క్ శారీస్ వచ్చేసరికి కాస్ట్ అయితే ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నానండి. ఈ రెయిన్బో శారీస్ కూడా ఫుల్ కట్ వర్క్ వచ్చింది. ఇవైతే 699 సేల్ చేస్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెంటనే ఆర్డర్ పెట్టేసుకుంటే వీటి కాస్ట్ వచ్చేసరికి మన ఛానల్లో రీజనబుల్ కాస్ట్కి ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నానండి. సూపర్గా ఉన్నాయి చూడండి, గ్రీన్ కలర్ షేడ్లో సూపర్ అంటే సూపర్గా ఉంది. కలర్స్ అయితే దేనికది సూపర్గా ఉన్నాయండి. ఇదైతే పర్పుల్లో కలర్లో వచ్చేసింది, ఇదైతే పింక్ షేడ్లో వచ్చేసిందండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది కూడా పింక్ అండ్ పర్పుల్ ఇంకా వేరే కలర్స్ అయితే అవైలబుల్గా వచ్చిందనమాట. చూడండి కలర్ 6 శారీస్ వచ్చాయి అందులో కూడా వర్క్ బ్లౌజ్తో. అలాగే ఇది వచ్చేసరికి చూడండి మీకు ఎంతగానో ఇష్టపడే హార్ట్ షేప్ శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇవైతే అసలు డిఫరెంట్ అంటే డిఫరెంట్ షేడ్లో వచ్చాయండి. చూడండి సూపర్గా ఉన్నాయి, క్లాత్ కూడా హైలైట్ అండి. ఇదైతే మంచి ఆరెంజ్ కలర్ నుంచి రెడ్ కలర్లోకి వచ్చిందనమాట. హైలైట్ అండి కలర్ కాంబినేషన్ అయితే. ఓకేనా, నచ్చితే మాత్రం ఇలాగే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 380 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 380 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా, మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. ఓకేనా, శారీస్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇది చూడండి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇదైతే కాఫీ కలర్ వచ్చింది, పైన చూడండి గోధుమ కలర్లో ఉంది. ఇదైతే ఎల్లో, ఎల్లోకి గ్రీన్ కలర్ వచ్చింది. 3 షేడ్స్. ఇదైతే హైలైట్ కలర్ అండి. చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉందో కలర్ కాంబినేషన్ అనేది. నచ్చితే దేనికి అదే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మంచి రీజనబుల్ కాస్ట్లో మంచి మంచి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి. బాయ్.